ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈరోజు ధనత్రయోదశి. ఈ ధనత్రయోదశి రోజున ఐదు రూపాయలతో కొని తెచ్చుకుంటే మంచిదండి ఒక వస్తువును. మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి ఉచితంగా అడుగు పెడుతుందండి. వంద కేజీల బంగారంతో కొనడం ఖాయం. ఇది కోటీశ్వరులు అవ్వడం ఖాయం. ఈ నెల పద్దెనిమిదిన ధనత్రయోదశి ఎంతో ధనత్రయోదశి ఎంతో మహాత్మకమైన రోజున ఈ రోజున లక్ష్మీదేవి పుట్టినరోజు అని చెప్పుకుంటారండి. దీనవైద్యుడు పుట్టినటువంటి రోజు కూడా ఇదే ఇదేనండి ధనత్రయోదశి. దీపావళికి ముందు రోజు రెండు రోజుల ముందు వచ్చేటువంటి ఈ ధనత్రయోదశి రోజున ఎంతో విశిష్టమైనటువంటి రోజున దేవతలు అమృతం కోసం సాగర మదరంలో యుద్ధం చేసేటువంటి రోజున పాలసముద్రంలో లక్ష్మీదేవి జన్మించింది. అంతేకాకుండా సంపత్తును ప్రసాదించే శ్రీ మహాలక్ష్మి, అలాగే కామధేనువు దేవమహావైద్యుడు కూడా శ్రీ మహాలక్ష్మితో పాటే జన్మించారండి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కానీ లేకపోతే ఎంత చదువు చదివినా ఎన్ని తెలివితేటలున్నా అంతా శూన్యమేనండి. అందుకే సర్వసంపద అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవిని తల్లి యొక్క అనుగ్రహం కోసం సర్వ మానవులు కూడా విధాలుగా ఆ మహాలక్ష్మిని పూజలు చేసుకుంటూ ఉంటారు. మహాలక్ష్మీదేవి ధనకు ప్రతిరూపం. అందుకే ఆ తల్లి యొక్క ఆశ్వీజ త్రయోదశిని ధనత్రయోదశిగా పిలుచుకుంటారండి. ధనానికి అతిదేవత శ్రీ మహాలక్ష్మీదేవి. ఐదు రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా జరుపుకునే ఈ దీపావళి పండుగ రోజును ధనత్రయోదశితో ప్రారంభం అనేది అవుతుందండి. హిందూ ధర్మశాస్త్రంలో ఈ ధనత్రయోదశికి అత్యంత ప్రాముఖ్యమైన రోజున చెప్పవచ్చండి. ఈ యొక్క ధనత్రయోదశి ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి ఈ రోజున ధనవంతుని యొక్క దేవత యమధర్మరాజును పూజిస్తూ ఉంటారు. ఈ ధనత్రయోదశి రోజున బంగారము వెండి పాత్రలతో సహా కొంటూ ఉంటారండి. పురాణాల ప్రకారం ఈ ధనత్రయోదశి రోజున పాల సముద్రంలో ధనవంతుని దేవత పాత్రను చూస్తుంటారు. ఈ ఐదు రోజులు జరిగేటువంటి ఈ దీపావళి పండుగ త్రయోదశితో ప్రారంభం కాబోతుందండి. ఆయుర్వేద శాస్త్రంలో ధన్వంతుని ఐ వైద్యుడిగా పిలువబడుతుందండి. ఈ ధన త్రయోదశి రోజున ఈ ధన త్రయోదశి రోజున ధన్వంతరి దేవిని పూజించడం అనారోగ్యాలను దూరంగా ఉండేటట్టు చేస్తుందండి. ధన్వంతరి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారని తెలుసుకుంటాండి. ఈ రోజున పలు శుభకార్యములు అనేవి నిర్వర్తించబడతాయి. ఈ ధనత్రయోదశి ఖచ్చితమైనటువంటి తేదీ, అదేవిధంగా ఈ యొక్క శుభముహూర్తము ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటిదా పూర్తిగా ఈ వీడియో ద్వారా అంతా వివరంగా తెలుసుకుంటామండి. ఆశ్వీజ మాసంలోని కృష్ణపక్ష ఆశ్వీజ తుది అక్టోబర్ పద్దెనిమిదిన మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభం కానుందండి. అక్టోబర్ పంతొమ్మిదిన మధ్యాహ్నం పన్నెండు నలభై ఒకటి గంటలకు ముగుస్తుందండి. ఈ యొక్క తిథి ప్రకారము అక్టోబర్ పంతొమ్మిదిన ఈ యొక్క ధన త్రయోదశిని అనేది జరుపుకుంటారు. ప్రదోషకాలంలో ఈ యొక్క పూజ అనేది నిర్వర్తిస్తారు. పద్దెనిమిదిన మధ్యాహ్నం నుండి రేపు పంతొమ్మిదిన మధ్యాహ్నం వరకు ఈ పూజ అనేది నిర్వర్తిస్తారండి. పూజకు శుభముహూర్తం అక్టోబర్ పంతొమ్మిది సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రారంభమవుతుందండి. ఈ ధనత్రయోదశి రోజున కుబో కుబేరుని అనుగ్రహం కోసం లక్ష్మీదేవి ఆర్థిక ఇబ్బందులు తొలగించేందుకు ఈ రోజున పసుపు సొరకాయ నీటిలో నానబెట్టుకోవాలి. లక్ష్మీదేవి కుబేరునితో సహా అందరి దేవతలను ఆరాధించాలండి. వారిని పూజించడం ద్వారా గోధుమ పసుపు వస్త్రంలో కట్టి భద్రంగా ఉంచాలి. ఈ యొక్క పరిహారంను పాటించి విధంగా పాటించడం వల్ల ఆ వ్యక్తికి ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుందండి. ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయని తెలుసుకుందామండి. ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తామర పువ్వులతో పూజ చేసుకోవడం వల్ల అష్టైశ్వర్యాలు తొలతూగుతూ మీ ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారండి. నూట ఎనిమిది పువ్వు తామర పువ్వులతో చేసేటువంటి మాలను లక్ష్మీదేవికి అలంకరించండి. ఈ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయి. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుందండి. మీ అందరిపైన అమ్మగారి యొక్క దయ ఎప్పటికీ ఉంటుంది. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవికి వినాయకునితో సహా పూజలు చేసుకోండి. తులసీమాతకు నెయ్యి దీపాన్ని వెలిగించి ఇంట్లో అయితే తులసీదేవిని పూజిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని ఆశిస్తున్నారండి.
ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ యొక్క ధన త్రయోదశి రోజున చీపురు కొనడం చాలా శుభప్రదంగా అనుకుంటామండి. ఈ రోజున చీపురు దానం కూడా చేస్తూ ఉంటారండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయండి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.